రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని Korutla BRS MLA doctor Kalvakuntla Sanjay Kumar ఆరోపించారు. రైతుల్ని ఆదుకోవాలంటూ తాము దీక్షలు చేస్తుంటే ప్రభుత్వం అడ్డుకోవాలని చూస్తోందన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతులు అడుగడుగునా కష్టాలు పడుతున్నారని చెప్తున్న సంజయ్ కుమార్తో మా ప్రతినిధి Bandi Ravinder face to face.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో రైతులకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, అదేవిధంగా పంట నష్టం కావచ్చు, ఇట్లాంటి అనేక అంశాలపైన కాంగ్రెస్ పార్టీ రైతులకు నష్టం చేస్తుందని ఇక్కడ కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ అంటున్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా మనము ఇక్కడ ధర్నా చేస్తున్నాం, దీనికి కారణాలు ఏంటి?
గత 4 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఇప్పుడే మా దగ్గర స్లోగన్ చెప్తున్నారు అందరూ, దొంగ రాజ్యం దోపిడీ రాజ్యం అని. మా రైతుల్ని దోపిడీ చేసినారు, మా మహిళల్ని దోపిడీ చేసినారు, మా మహిళలకు రావాల్సిన పెన్షన్ ఇవ్వలేదు, మా రైతులకు రావాల్సిన రైతు బంధులు ఇవ్వలేదు, మా రైతన్నలకు రావాల్సిన 500 రూపాయల బోనస్ ఇవ్వలేదు, మా రైతన్నలకు రావాల్సిన 2 లక్షల రుణమాఫీ చేయలేదు, ఆఖరికి మా రైతన్నలు పండించుకున్న పొలాలకు కావాల్సిన సాగు నీరు కూడా బంద్ చేసినారు మీరు. దాని కొరకే మేము ఇవాళ రైతుల పక్షాన ఇవాళ ఇక్కడ దీక్ష కోసం కూడా వచ్చడం జరిగింది. దయచేసి మీ ద్వారా కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను, మీరు వాగ్దానం చేసిన అన్ని వాగ్దానాలను కూడా దయచేసి నెరవేర్చండి. కేవలం అబద్ధాల మీద మీరు ఎలక్షన్లు గెలిచినారు. అదే అబద్ధాలతో గత 4 నెలల నుంచి అదే అబద్ధాలతో కాలం గడుపుతా ఉన్నారు. తెలంగాణ రైతులు గత 5 ఏళ్లలో తెల్లబడినారు. జర పుష్టిగా 4 పూటలు అన్నం తినుకుంటూ మంచిగా సంసారం చేసుకుంటున్నారు మా రైతన్నలు, మా మహిళలు మళ్ళీ రోడ్డు మీద వచ్చే పరిస్థితి వచ్చింది. రైతుల ఆత్మహత్యలు మర్చిపోయిన తెలంగాణ మళ్ళీ రైతులు గత 4 నెలల్లోనే 200 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారు విషయం మీకు బాగా తెలుసు. కనీసం ఒక్కసారైనా మీరు రైతుల గురించి రివ్యూ మీటింగ్ పెట్టరు, రైతుల గురించి ఒక మీటింగ్ పెట్టరు. ఇన్ని విధాలుగా రైతుల్ని ఆత్మహత్యలు ఉసిగొల్పుతా ఉన్నారు. దండం పెట్టి కోరుతా ఉన్నాను, ఒక యువ శాసనసభ్యునిగా, కొత్తగా ఎన్నికైన శాసనసభ్యునిగా నా రైతన్నల తరపున చేతులెత్తి దండం పెట్టి కోరుతా ఉన్నాను. వాళ్ళకి సిద్ధాంతం లేదు, అవగాహన లేదు, కనీసం సాగునీరు గురించి అవగాహన లేదు, పంటల గురించి అవగాహన లేదు, కరెంటు గురించి అవగాహన లేదు, పెన్షన్ల గురించి అవగాహన లేదు, ఆఖరికి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి కూడా అవగాహన లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ.